స్వామి ఇక్కడ ఏమైంది అంటే ఇటువైపు చూపేయండి ఒకసారి. ఇది తూర్పు ఆగ్నేయం పెరిగిపోయిందండి. ఇది తూర్పు ఆగ్నేయం పెరగడం అంటారు. మీరు ఇక్కడ ఏం చేశారు అంటే మెట్ల కింది నుంచి ఎలివేషన్ వాల్ పైకి ఇచ్చేశారు. నా ప్రతి వీడియోలో అదే చెప్తాను. మెట్ల కింది నుంచి ఎలివేషన్ వాల్ ఇస్తే ఆ తూర్పు ఆగ్నేయము పెరిగిపోయినట్టు. పైగా వీళ్ళది ఆగ్నేయ ప్రాచిలో ఉంది, అంటే ఇది వన్ థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది, విదిక్కులకు దగ్గరలో ఉంది. అప్పుడు ఏమవుతుంది, ఇదంతా ఆగ్నేయమే అయిపోయింది. ఇలాంటప్పుడు ఇంకా మెట్ల పక్కన ఇలాంటి ఎలివేషన్ ఇస్తే ఆగ్నేయం విపరీతంగా పెరిగిపోయినట్టు, ఆగ్నేయ దోషం తొందరగా వస్తుంది. అంటే తూర్పు నైంటీలో ఉన్నదానికన్నా ఈ ఆగ్నేయ ప్రాచీలో వచ్చింది కదా మేస్త్రి, ఇప్పుడు ఇట్లా తిప్పేశారు కదా, దీనికి ఎఫెక్ట్ ఎక్కువ.
సెప్టిక్ ఎక్కువ.
జనరల్గా తూర్పు నైంటీలో ఉందనుకోండి అప్పుడు కొద్ది అప్పుడు కూడా ప్రాబ్లమే, కానీ ఐదు ఆరేళ్ళకి వస్తుంది.
అదే తర్వాత
ఇప్పుడు వన్ లెవెన్ మంత్స్ తర్వాతనే వచ్చేస్తుంది, తొందరగా క్యాచ్ అయిపోతుంది.
వచ్చేస్తుంది తొందరగా క్యాచ్ అయిపోతుంది.
ఎందుకు అంటే తూర్పు ఆగ్నేయము పెరిగి, ఇది ఆగ్నేయ ప్రాచి, తూర్పు ఆగ్నేయం పెరిగిందంటే ఎఫెక్ట్ ఎక్కువ, తొందరగా ఎఫెక్ట్ ఉంటుంది.
పెరిగింది సెప్టిక్ తొందరగా
ఆగ్నేయ ప్రాచికి ఇట్లా ఎలివేషన్ తొందరగా ఎఫెక్ట్ ఉంటుంది.
పెరుగుతుంది.
మెట్లు వేసుకోవచ్చు, ఆగ్నేయం దిక్కు మెట్లు పడవచ్చు, ఇది చాలా మంచిది. మీరు ఒక మాట అడిగారు, సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేస్తాను స్వామి అన్నారు. సెప్టిక్ ట్యాంక్ వేస్తే ఆగ్నేయ ప్రాచిలో ఆగ్నేయంలోనే పడిపోతుంది, ఆగ్నేయం గొయ్యి అవుతుంది.
అది గొయ్యి
జనరల్గా మన ఆగ్నేయం రెండు భాగాలను వదిలిపెట్టేస్తాం, కానీ ఇప్పుడు ఇదంతా ఆగ్నేయం, ఇగో ఇక్కడ దాకా ఆగ్నేయం వచ్చింది ఇదంతా.
వదిలిపెట్టి వేయాలి. ఆజ్ఞ వచ్చింది
ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేస్తే ఆగ్నేయంలో గొయ్యి అయిపోతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
గొయ్యి
మీరు అన్న ప్రిన్సిపల్ ప్రకారంగా మనం ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేసి ఇది పెట్టారనుకోండి, వెంటనే సిక్ అయిపోతారండి, వెంటనే షార్ట్ పీరియడ్లో సిక్స్ అయిపోతుంది. సిక్ అయిపోయి హెల్త్ డ్యామేజ్ అయిపోయి గృహప్రవేశానికి దూరం చేస్తుంది.
దూరం
ఇప్పుడు గృహప్రవేశం చేద్దాం స్పీడ్ అంటేనే దూరం చేసే అవకాశం. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడ ఎలివేషన్ బీమ్ లేదు, లేనప్పుడు రెమెడీ ఏంటి, దానికి ఏం చేయాలి అంటే ఇది ఒక రెమెడీ అనమాట స్వామి.
లేదు.
ఇక్కడ ఎలా చేసుకోవాలి మీరు అంటే, ఇప్పుడు అక్కడ చూడండి స్వామి, నాలుగు ఇంచుల వెడల్పు ఉంది కదా గోడ, అదే నాలుగు ఇంచులు ఇది ఈ గోడ ఇది ఇది ఇంతే నాలుగు ఇంచులే.
ఈ గోడ కట్టమంటారు దిమ్మ నాలుగు ఇంచులు, తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచులు ఒకటి కాదు సేమ్ లెవెల్.
సో ఇది తొమ్మిది ఇంచుల ఫేసింగ్ ఉంది కదా, ఇది తొమ్మిది ఇంచులు. ఈ ఒకటే ఇటుక దీని దీని లెవెల్ ప్లస్ దీని లెవెల్ చూసుకొని ఈ ఇటుకని ఇట్లా పైకి తీసుకెళ్ళి కంటిన్యూ కలపాలి, పైన అక్కడ కలిపేయాలి.
ఇది కంటిన్యూ చేశాను కలప పైకి.
ఓకే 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 ఉండండి, నేనేం కాదు, పైన కలిపేయాలి. ఇది చెప్తూ ఉంటేనే ఆ దోషం ఎఫెక్ట్ స్టార్ట్ అయింది. పైన కలిపేయాలి. పైన కలిపేసినప్పుడు మరి ఇక్కడ రాడ్స్ లేవనుకోండి, ఈ సపోర్ట్ ఆగదు కదా, ఇట్లా కొట్టేస్తే మీలాంటి బలాఢ్యుడు కొడితే కింద పడిపోతుంది.
పడిపోయి పడిపోతుంది.
సో ఇక్కడ రెండు ఎయిట్ ఎంఎం రాడ్లు, ఇటు రెండు ఎయిట్ ఎంఎం కొట్టి పైకి కొట్టేస్తే లోపలికి రెండు ఫీట్లు ఏమో తీసుకోండి.
కట్టి
ఇది వాల్ అనమాట.
తీసుకొని చేస్తాం. వాళ్ళు
Wall four into nine inches wall.
వాళ్ళు
Okay, అప్పుడు ఇది లెవెల్ వస్తుంది, ఇది లెవెల్ వస్తుంది, ఇది బ్యాలెన్స్ అవుతుంది. ఇంకొక స్టెప్, దీనికి దీనికి ఆర్చ్ చేశారనుకోండి, ఇటు కూడా ఆర్చ్ చేస్తే ఇది ఒక రూమ్ అవుతుంది.
రూమ్ అయితే
ఇప్పుడు కింద ఇట్లా గోడ కట్టించాను అనుకోండి, ఏమవుతుంది, డ్యామేజ్ అయిపోతుంది.
డ్యామేజ్
సో పైన ఆర్చ్ లాగా చేసుకోండి. ఓకే, దానివల్ల ఈ దోషం అనేది బయటికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఓకే.